ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం గుడ్డు మునక్కాయ వేసుకున్నాము. ఎంత బాగా వచ్చిందో కదండి. ఇది అన్నంలోకి చపాతీలకు చాలా బాగుంటుందండి. దీన్ని ఏ విధంగా చేయాలో మనం నెక్స్ట్ ప్రాసెస్లో చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే మునక్కాయ గుడ్డు చేస్తున్నామండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఒక ఐటమ్ ఐటమ్స్ ఇది ఎగ్స్ అండి, కారం, పచ్చిమిర్చి, టమోటా, మెయిన్ మునక్కాయ అండి, ఆనియన్స్, సాల్టు, అల్లం పేస్టు, ధనియాల పొడి, కరివేపాకు, ఎండుమిర్చి అండి. ఇప్పుడైతే దీంట్లో ఆయిల్ వేద్దామండి. ఇప్పుడైతే మనం దీంట్లో ఆవాలు వేసుకుందామండి. శనగపప్పు అండి, జీలకర్ర అండి, కలుపుకుందాం ఇది. ఇప్పుడైతే ఆనియన్ వేసుకుందాము, పచ్చిమిర్చి అండి. నేనైతే రెండు పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను అండి. అదేవిధంగా నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను చిన్నవి. ఇవి దోరగా వేపుకుందాము చిన్న మంట మీద. ఇప్పుడైతే మనము మునక్కాయలు వేసుకుందామండి. ఆయిల్లో కొంచెం వేపుకుందాము. మనమైతే ఇప్పుడు టమాటా వేసుకుందామండి. ఎందుకంటే ఆల్రెడీ మునక్కాయలు వేసి రెండు నిమిషాలు అయింది కదా, ఇప్పుడే టమాటా వేసుకుందాము. టమాటా అంటే మనము పెద్ద సైజు నాలుగు తీసుకున్నాను. మనమైతే తగినంత పసుపు వేసుకుందామండి, ఒక స్పూను. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాము తగినంత. ఇప్పుడు మంచి కలుపుకుందామండి.
ఇప్పుడైతే మనం మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందామండి. కొంచెం మగ్గాలండి. ఇప్పుడైతే కారం వేసుకుందామండి. ఇప్పుడు కలుపుకుందాం దీన్ని. ఇప్పుడు మనం కారం వేసాం కదండి, ఈ పచ్చివాసన పోయేదాకా మగ్గనిద్దామండి. ఇప్పుడైతే మూత మూత పెట్టుకుందాము. ఇప్పుడైతే టమాటా మగ్గింది కదండి, దీంట్లో మనము ఒక కప్పు వా వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు కలుపుకుందాము. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఒకసారి కలుపుకుందామండి ఇది. ఫ్రెండ్స్, నేనైతే మంచిగా గుడ్లు అన్ని ఘాట్లు పెట్టానండి ఈ రకంగా చుట్టూ, ఎందుకంటే మంచిగా లోపల కూడా ఉడుకుద్దండి. ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడైతే మనం దీంట్లో ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందామండి. అదేవిధంగా రెండు స్పూన్ల కొబ్బరి ధనియాలు కలిపిన మసాలా వేసుకుందాము. ఇప్పుడు కలుపుకుందాము.
చూస్తున్నారా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫైనల్గా అయితే అయిపోయి వచ్చిందండి. ఒక ఫైవ్ మినిట్స్ అంతే. ఇప్పటికైతే మనం కొత్తిమీర వేసుకుందాము.